ఇప్పుడే అందిన వార్త, సామర్లకోటలో తీవ్ర విషాదం, కుటుంబమంతా ఇంట్లోనే దారుణ హత్య. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, తల్లి ఇద్దరు కుమార్తెలు దారుణ హత్య, తలపై బలమైన ఆయుధంతో కొట్టి చంపినట్లుగా భావిస్తున్నటువంటి పోలీసులు. అయితే కాకినాడ జిల్లా సామర్లకోటలో ఆదివారం దారుణమైన సంఘటన జరిగింది. పట్టణంలోని సీతారామ కాలనీలో ఒక ఇంట్లోని తల్లి ఇద్దరు కుమార్తెలు దారుణ హత్యకు గురయ్యారు. కుమార్తెల్లో ఒకరికి 8 ఏళ్లు కాగా మరొకరికి 6 ఏళ్లు కావడం విచారకరంగా ఉంది. అయితే రోజులాగే లారీ డ్రైవర్గా విధులకు వెళ్లిన వ్యక్తి ఉదయం ఇంటికి వచ్చిన చూడగా తన భార్య కూతుర్లు విగతజీవులుగా రక్తపు మడుగులో పడి ఉండడాన్ని చూసి తీవ్ర భయాందోళనకు గురయ్యాడు. అయితే అసలు ఏం జరిగిందనేది తెలుసుకుంటే, సామర్లకోట బ్రౌన్పేటకు చెందినటువంటి లారీ డ్రైవర్ ములపర్తి ప్రసాద్కు కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామానికి చెందినటువంటి మాధురితో కలిసి 10 ఏళ్ల క్రితం వివాహం అయ్యింది. అయితే వారికి కుమార్తెలు ములపర్తి పుష్పకుమారి, జెస్సీలోవా ఇద్దరు అనే కుమారులు ఉన్నారు. ఈ కుటుంబం గత కొంతకాలంగా బ్రౌన్పేటకు సమీపాన గల సీతారామ కాలనీలో నివాసం ఉంటున్నారు. ప్రసాద్ ఓ ప్రైవేట్ కంపెనీకి చెందిన వాహనంపై డ్రైవర్గా కూడా పనిచేస్తున్నాడు. రోజులాగే శనివారం రాత్రి విధులకు వెళ్ళి తిరిగి ఆదివారం ఉదయం ఇంటికి వచ్చేసరికి ఎంతకు తలుపులు తీయకపోవడంతో వెనక తలుపులు తొలగించి లోపలికి వెళ్ళగా గదిలో భార్య కుమార్తెలు విగతజీవులుగా రక్తపు మడుగులో పడి ఉండడాన్ని చూసి షాక్ తిన్నాడు. దీంతో సామర్లకోట పోలీసులకు సమాచారం. అయితే సామర్లకోట సిఐ కృష్ణ భగవాన్ సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. మరోపక్క కాకినాడకు చెందిన క్లూస్ టీం బృందాలు సంఘటనా స్థలంలోనే వేలిముద్రలు సేకరించడంతో పాటు పోలీసుల జాగిలాలను కూడా వదిలారు. అయితే ముగ్గురిని తలపై బలమైన ఆయుధంతో గట్టిగా కొట్టి హతమార్చినట్లు పోలీసులు ప్రాథమికంగా భావించారు. పోలీసు బృందాలు గాలింపు చర్యలు ముమ్మరంగా చేశాయి. కాకినాడ జిల్లా ఎస్పీ బిందుమాధవ్ హుటాహుటిన సామర్లకోట చేరుకుని సంఘటనకు దారితీసిన పరిస్థితులపై సామర్లకోట పోలీసు అధికారులతో సమీక్షించారు. అనంతరం విలేకరులతో ఎస్పీ మాట్లాడుతూ తల్లి ఇద్దరు కుమార్తెలను హత్య చేసిన వారిని తక్షణం అరెస్టు చేసేందుకు పోలీసు బృందాలు గాలింపు చర్యలు ప్రారంభించినట్లుగా వెల్లడించారు. పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు ఎస్పీ వెంట పాల్గొన్నారు. అయితే ఒకే కుటుంబంలో ముగ్గురు దారుణ హత్యకు గురి కావడంతో స్థానికులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అయితే మన రాష్ట్రంలో ఇంత దారుణమైన సంఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.